నమస్తే, జేపీ నైన్ న్యూస్కి స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు కే సముద్రం మహబూబాబాద్ జిల్లా నెహ్రూ యువ కేంద్రీయ బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ ఆధ్వర్యంలో కే సముద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు బహుమతులు ప్రదానం చేసి చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలి యువత అని Nations First Human Chain Foundation ద్వారా మరియు స్కూల్ పీఈటీ రాజేందర్ అన్నారు. నెహ్రూ యువ కేంద్రం వరంగల్ డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ చింతల అవినేష్ ఆదేశాల మేరకు ఇనుగుర్తి మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కేసముద్రం మరియు ఇనుగుర్తి విద్యార్థులతో block level sports meet National First Human Chain Foundation ద్వారా మరియు స్కూల్ పీటీ రాజేందర్, నెహ్రూ యువ కేంద్రీయ వాలంటీర్ ఔటోత్ వినోద్ నిర్వహించడం జరిగింది. బ్లాక్ లెవెల్ స్థాయి నుంచి ఆటల పోటీలు కబడ్డీ, రన్నింగ్, వాలీబాల్ తదితర ఆటల పోటీల్లో తమ ప్రతిభను చూపి చదువుతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థులు చురుగ్గా రాణించాలని, బాగా ఆడి జిల్లా స్థాయి మరియు జాతీయ స్థాయి ఆడి దేశానికి మంచి పేరు తీసుకురావాలని, చదువుతో పాటు క్రీడను కూడా ప్రతిరోజు అలవాటు పరచుకోవాలని, క్రీడ ద్వారా మంచి ఆరోగ్యం, రోజంతా ఉల్లాసంగా ఉంటుందని, ఆటల్లో గెలుపొందిన విద్యార్థులకు ఆంగ్లం డిక్షనరీ, గ్రామర్ పుస్తకాలు, కరెంట్ అఫైర్స్ బహుమతులుగా ఇవ్వడం జరిగింది.